సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మనవారాహి వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం అక్కడికి వెళ్ళావా వెళ్ళాను పదిహేను వేలు ఇచ్చాడు అన్న నీకు ఎలా కనపడుతున్నా నేను అడిగితే కానీ మీరు మీరు అడిగా కిద్దాం నువ్వేలా సరే అన్న శంకరన్నా శంకరన్నా మేము నీ గురించి తప్పుగా మాట్లాడాం మీ విషయంలో తప్పుగా ప్రవర్తించావా రే లో ఉన్నప్పుడల్లా డబ్బులు కడతానే ఉన్నాం కదా నీ ఫోన్ ఎత్తనంత మాత్రాన్ని మా వాడిని పిలిపించి కొట్టించిందే కాకుండా మా పాటలు తీసేస్తా అంట ఏం తప్పు చేసాం నీ లెక్క ఎంతో చెప్పు ఇచ్చేస్తాం ఓ టైం చెప్పి ఆ టైంకి వెళ్ళాల కట్టేస్తాం డబ్బులు గిబ్బులు పక్కన పెట్టే వడ్డీ అసలే ఇవ్వక్కర్లేదు అసలు డబ్బులే ఇవ్వక్కర్లేదు ఓకేనా మరి ఎందుకు ఎంత రచ్చా రచ్చ చేయాల్సిన అవసరం వచ్చిందా నేను మిమ్మల్ని నమ్మి గారు అప్పు తెచ్చాను మీరేమో జపాగా ఆర్కే గడ ఆఫీస్లో కనిపించారంట ఆడు ఊరుకుంటాడా ఆమెదకి ఎక్కేశాడు నేను ఇంటి మీదకి ఎక్కేశాను ఆయన ఉద్దేశంతో కానీ మిమ్మల్ని కించపరచాలని కాదు అయినా ఆ మతం దానికి మీ అందరూ కట్టకట్టుకుని ఇలా వచ్చేలా వద్దన్న కుదరదు ఇంతవరకు వచ్చాక మనకు కుదరదు ఎదుగుండి ఈ ఐదు ఉంచండి అండి గిండి ఎందుకురా బాబు నన్ను అర్థం చేసుకుంటారా కావాలంటే పాతిక వేలు యాభై వేలు నేనే తిరిగిస్తాను నా బాధ అంతా డబ్బు కోసం కాదు మీరెళ్ళ జఫా కంపెనీ ఆర్కే గారి దగ్గర ఎక్కడ ఇరుక్కుంటారని భయం అంతే అర్థం చేసుకోండి అన్నా ఇక్కడ ఒకరంటే ఇంకొకరికి పడదు పైగా ఒకరు ఎదిగారంటే ఎదుగుతున్నారంటే ఏడ్చేవాళ్లే ఎక్కువ అందరూ మీలాగే ఉంటారా ఏదో సినిమా ఆఫీస్ అని తెలిసి ఉంది సరే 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 ఆ మూడు నుంచి బయటకు వచ్చేసేయండి ఏదో పెద్దవాడిని కొంచెం టెన్షన్ పడ్డానంతే నువ్వేనా చెప్పమ్మా అన్న చెప్పింది విన్నారు కదా ఓకేనండి ఇప్పుడు నుంచి అందరం కలిసే ఉంటాం ఇప్పుడే కాదు ఎప్పుడు ఎక్కడైనా అందరం కలిసే ఉంటాం అందరం ఆరా పదరా పెద్ద అని కలుగుతాడు డైరెక్టర్ లాగా కదా లోపలికి మీ ముగ్గురు క్లోజప్ లో హాలీవుడ్ పీస్ లా ఉన్నారు మరి మేము ఎలా ఉన్నాం మీరిద్దరు మాలీవుడ్ అంటే మలయాళం మ్యాంగోస్ మ్యాంగోస్ లా ఉన్నారు మరి మాది ఉంచారా లెంత్ ఎక్కువైందని తీసేసారా చచ్చా నీకేంటి గద్దపు చెక్క చెక్క ఉన్నావు అయితే మేము పైకి వస్తాం నేను నేనున్నా కదా ఇప్పుడే మాట్లాడతా డైరెక్టర్ తోటి యా శ్రీకృష్ణుడు పట్టణ గోచులు ఓ డైరెక్టర్ నేను కో డైరెక్టర్ని సరిగ్గా చూడా హా కాదు ఫార్వర్డ్జీ ఇది చూడు నూరవేలు ఆ ఆడే ఫోన్ చేసింది ఏం చెప్పుకుండా చెప్పుకో సార్ నమస్తే సార్ ఏం డైరెక్టర్ ఎంతవరకు వచ్చింది సార్ అయిపోయింది సార్ రేపు తెచ్చేస్తా మిమ్మల్ని మెప్పిస్తా ఇక్కడ కుబేరుడు లాంటి ప్రొడ్యూసర్ దొరికాడు వచ్చేయండి కుమ్మేద్దాం థ్యాంక్ యూ సార్ అయిపోయిందంటావుంటరా ఇంకా చాలా ఉందిగా అదే చెప్పాలరా రేపటిదాకా టైం ఉందిగా మన పంట పండింది మన సినిమా తీసిన వరకు అదిరిపోయిందట ఇక మీ దేనికి అర్థం చెప్పకూడదు కోటెట్టున్నారు అందరూ వీళ్ళకి అర్థం కాదు కాబట్టి సరిపోయింది సరే గాని నీ విషయం ఎంత వరకు వచ్చింది ఏ విషయం రా జానకి విషయం రా మీ వరకు వచ్చిందిగా ఎక్కడికి వెళ్తుందో ఇదిగో ఎన్ని కథల వాడుకు నీ లవ్ స్టోర్ ఎంత వరకు వచ్చానో అడుగుతున్నాం ఓకే రా మన సైడ్ లైన్ ఎప్పుడో క్లియర్ అయిపోయింది తనకు చెప్పావా లేదురా తను నేను ఇష్టపడుతున్నానని తనకు తెలుసు కదా అరే గి అన్ని కాదురా బై నీ లవ్ స్టోరీ జానకి చెప్పినవా అని అలా అయితే తను నాకు విషయం చెప్పలేదు అమ్మాయిలు చెప్పర్రా మనమే అడ్వాన్స్ గా ఉండాలి అటే వెళ్తున్నా చెప్తాలే అబ్బాయి ఏదో మా కోసం వెళ్తున్నాడు చెప్తున్నాంద్రా వెళ్ళి చెప్పి గుండుస్తారా ఓకేరా బాయ్ వీడంతటి వీడు చెప్తాడు లేక ఎవరన్నా భగ్ర ప్రేమికుడు వచ్చి కలపాలు నవ్వింది చాలే కానీ ఎడిటింగ్ చూడు బ్యాడ్ సెట్స్ నొప్పిగా ఉంది దాన్ని ఎందుకు పగలు కొట్టావు అసలు పువ్వు పూసిందే నీ ఆనందం కోసం అలాంటి పువ్వు నువ్వు కోస్తుంటే ముళ్ళు గుచ్చుకుందే ఆ పువ్వును కాపాడే ముల్లుకి అంతుంటే నిన్ను కాపాడి నాకెంతుండాలి కోసం ఒకరు పుడతారు వాళ్లను వేరు చెయ్యాలనుకుంటే ఆ పైవాడు ఊరుకోడు ఎందుకంటే వేరు చేసేది వేరు చేసి అందరినీ తీసుకెళ్లేది ఆ లయకారుడొక్కడే శివోహం శివోహం ఇంటికి వచ్చాను వచ్చావా ఎందుకు బయటికి వెళ్దాం రా ఎందుకు చెబుతాగా నూరా ఇప్పుడు బయటికి వెళ్దాం అని చెప్పానా అది కాదు హలో హలో కాల్ కట్ చేసావేంటి బండెక్కు బయటికి వెళ్దాం ఇప్పటికి ఇప్పుడు ఎక్కడికి ఒక గంటలో వచ్చేద్దాంరా రా ఒక గంటేనా ఎక్కడికో ఎందుకు నీకు చెప్తాగా చెప్పచ్చుగా వెయిట్ చేయి ఒక ఫైవ్ మినిట్స్ అయితే చెప్పు tan వీళ్ళంతా ఎవరు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా ఎలా ఏ రాజానికి ఈ ఫ్రూట్స్ ఇచ్చి ఆశీర్వాదం తీసుకో భగేపు పిల్లల కన్నా ధనవంతులు సరే లోపలికి వెళ్దాం పదా మీ అమ్మగారు కాలం చేసిన రోజు ఆవిడ ఆశీసులు నీకు ఉండాలని వీళ్ళ ఆశీసులు నువ్వు తీసుకుంటావని నేను అక్కడికి తీసుకొచ్చాను రా చూసావు పార్వతి ఉన్నారు ఎందుకు ఇవ్వు తీసుకోండి కూర్చోమ్మా మీరిద్దరూ చిరకా గోరింకల్లా చిరకాలం వర్ధిల్లాలమ్మా మీరు వచ్చిన దగ్గర నుంచి మీ ఇద్దరిని గమనిస్తూనే ఉన్నాను మీ అమ్మగారు రోజు గుర్తు పెట్టుకుని పెద్దవాళ్ల ఉండాలని కోరుకునే ఇతన్ని చూసి కళ్ళంట నీళ్లు వాటంతట అవే వచ్చేశాయి ఎందుకంటే కొన్నేళ్లుగా అవి కంటి చెవరే ఉంటూ ప్రతిరోజు మమ్మల్ని పలకరిస్తున్నాయమ్మా మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలమ్మా మీరు నాకు మాట ఇవ్వాలి మా పరిస్థితి మీ పెద్దవాళ్ళకు రానివ్వకండి వాళ్ళ ఆశీస్సులతో మాలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు జీవించండి మీరు వెళ్ళేటప్పుడు మీ అడ్రస్ ఇచ్చే అలాగేనండి నేను పోయే ముందు వీళ్ళు మీకు కబురు చేస్తారు మీరిద్దరూ వచ్చి చివరిసారిగా ఇంత తులస తీర్థం నా గొంతులో పోయే నేను సంతోషంతో కళ్ళు వస్తాను నువ్వు నా గురించి ఆలోచిస్తావని తెలుసు కానీ నీ మనసులో నాకు నా ఫ్యామిలీకి ఇంత మంచి స్థానం ఉందని నేను ఎప్పుడు అనుకోలేదు ఐ లవ్ యు శ్రీరామ్ యుయ్ మనం రేపు కలుద్దాం ఓకే బాయ్ బాయ్ ఎక్కడికెళ్ళొస్తున్నావు పిలవకు ఇన్నాళ్ళు ఎవరు చెప్తుంటే విన్నాను ఇప్పుడు కళ్ళారా చూసాను బాగానే సాగుతుందనమాట ఇంతకి ఎవరూ అందుకేనా ఇన్నాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తుంటే వద్దంటున్నా అది కాదమ్మా ఈరోజు ఏదో ఒక సాకు చెప్పి నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవాలనుకోకు ఏంటమ్మా ఇప్పుడేమైందని ఇంతకంటే ఏం కావాలే అయిందంతా అయిపోయింది దీనివల్ల నీకేం కాకూడదు నా గోలం అంత ఇలాంటి దాన్ని ఇంకా ఈ ఇంట్లో ఎంతకాలం ఉంచుకోలే ఏమో ఇదంతా నా కర్మ నేనేనాడో చేసుకున్న పాపం నువ్వు కాదే ఇది మేం చేసుకున్న పాపం అసలు అదేం చేస్తుందో తెలిసే మాట్లాడుతున్నారా చూసే మాట్లాడుతున్నాను ఇతని గురించేగా ఓహో ఇన్నాళ్ళు దీన్ని మాత్రమే వెనకేసుకొస్తున్నారనుకున్నాను ఇప్పుడు దీనికి కారణమైన వాడిని కూడా వెనకేసుకొచ్చారన్నమాట తను దీన్ని ఎక్కడికి తీసుకెళ్లాడు తెలుసా ఈ రోజు వీళ్ళ అమ్మ స్వర్గస్థురాలైన రోజు ఈ విషయం నీకు చెప్పాలనుకున్నాను కానీ అంత అవసరం అనిపించలేదు తన పేరు చెప్పి నలుగురు పెద్దవాళ్ళకి ఇద్దామని ఒక చోటకు వెళ్ళాను కానీ నాకంటే ముందే వీళ్ళిద్దర పని చేయడం చూసి అక్కడే అలా చూస్తూ ఉండిపోయాను ఇప్పుడు చెప్పు ఎదుటి వాళ్ళని మాట అనే ముందు బాగా ఆలోచించి తెలుసుకుని పర్లేదురా ఆడపిల్ల తండ్రి అల్లుడు ఎలాంటి వాడు వస్తే బాగుంటుందో ఎన్నో ఏళ్ళు ఆలోచిస్తాడు అలాంటిది ఒక్క క్షణం కూడా నువ్వు నాకు మరో ఆలోచన రానివ్వలేదు అటువంటి నిన్ను లోపలికి రానివ్వకుండా బయట నుంచి బయటికి పంపించేస్తే సంస్కారం అనిపించుకుంటుందా పేరేంటి బాబు శ్రీరామ్ సార్ నేను వద్దు బాబు నీ వివరాలు నాకు అక్కర్లేదు ఎందుకంటే నువ్వేంటో తెలిసింది మీరు నా గురించి అడగకపోవటం మీ సంస్కారం కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది నాకు ఉంది మ్యారేజ్ అయిపోయింది బెంగళూరులో ఉంటుంది నేను ఇక్కడే నా ఫ్రెండ్స్తో పాటు సినిమాల్లో ట్రై చేస్తున్నాను చిన్న చిన్న యాడ్స్ కూడా చేస్తున్నా ఎప్పటికైనా హీరో అవుతానని ఆశతో నువ్వు ఇప్పటికే హీరో అయిపోయావయ్యా మా అమ్మాయి దృష్టిలో నా దృష్టిలో సార్ ఇంకా సావేంటయ్యా నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను నువ్వే నా పెద్దలు అని ఇంకా మిగతా పెళ్లి విషయాలన్నీ మీ ఇద్దరి ఇష్టం మీరిద్దరు ఎప్పుడు అంటే అప్పుడు ఓకే ఇక నేను వెళ్తానండి మీరు ఒకేసారి ఇలా అనేసరికి నాకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదండి నేను ఉంటానండి ఓకే అండి నువ్వేమంటావమ్మా అది అమ్మతో మాట్లాడి దాని సంగతి నేను చూసుకుంటాను నేను హ్యాపీగా అరే అరే మొత్తానికి నీ విషయంలో గొప్ప చేసి వాళ్ళ మనసులో స్థానానికి గెలిచినవరా రే ఇదంతా జానకి రా తనంత మంచిది కాబట్టి వాళ్ళ నాన్నగారు అలా నిర్ణయం తీసుకున్నారు ఆయన కూడా మంచి వ్యక్తి కాబట్టి అంత మంచి నిర్ణయం తీసుకున్నారా అరే ఇదే మూడు గిట్లని కంటిన్యూ చేస్తూ రేపు బృందావనం విషయం కూడా హ్యాపీగా ఫినిష్ చేద్దాం రా ఎవరైనా మమ్మల్ని కలవాలని ప్రతిరోజు ఉదయం సాయంత్రం వస్తున్నాడన్నా మీతో ఏదో చెప్పుకోవాలంట నమస్కారం అయ్యా ఏంటండి నేను చాలా రోజులుగా మీకోసం తిరుగుతున్నానయ్యా నా సమస్యకి పరిష్కారం చూపిస్తారని మీ దగ్గరికి వస్తున్నానయ్యా చెప్పండి అయ్యా నేను ఒక ధనవంతుడు ఇంట్లో పనిచేసేవాడిని మా అయ్యగారికి ఒక కూతురుంది అయిన వాడే కదా అని వాళ్ళ బంధువుని నుంచి ఆరదిస్తే అమ్మాయి గారికి మొత్తం మంది ఇచ్చి వసపరుచుకొని అయ్యగారిని చంపేసి ఆ నేరాన్ని నా మీద వేసుకోకపోతే అమ్మాయి గారిని కూడా చంపేస్తాను అన్నాడయ్యా ఆ ఆస్తి మొత్తం వాడే అనుభవిస్తున్నాడయ్యా మీరే ఏదో ఒకటి చేయండి దీనివల్ల మీకేంటి లాభం నా లాభం కోసం కాదు బాబు అది అమ్మాయి గారి జీవితం నాశనమైపోతుంది బాబు ఆస్తి కావాలంటే మీరు తీసుకోండి అమ్మాయి గారిని వాడి బారి నుండి కాపాడండి వాడి గురించి పూర్తి వివరాలు మీకు చెప్తాను బాబు ఎలాగైనా సరే మీరు నాకు ఈ సహాయం చేసి పెడితే చాలు బాబు మీకు రెండు పడి ఉంటుంది ఓకే నేను చూసుకుంటాను అలా చెప్పావు కదా మీ పని అయిపోతలేదు రే లోపలికి వెళ్ళాలంటే కాస్త టెన్షన్గా ఉందిరా ఈ వర్క్ చూసి తను ఏమంటాడేమన్నా నీ చిన్న కంగారుగా ఉందిరా నువ్వు ఎందుకు అంత కంగారు పడతావు నేను మాటలతో పడగొడతాను వాడు పడగొట్టకపోతే నేను చూడగొడతాను నాడు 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 మీరు ఎందుకు వచ్చారు నేను డైరెక్టర్ సార్ని కలవడానికి వచ్చాం సార్ని కలిస్తే ప్రాబ్లం అవుతుంది వెళ్ళిపోండి మా సార్ని కలిస్తే ప్రాబ్లం అవుతుందా గదేంటి మీ సార్ కాదు మా సార్ ఎవరు మీరు సార్ మేము ఆర్కే సార్ కలవడానికి వచ్చినాం సార్ ఇలాంటి ఆఫీసులు మీరు ఎప్పుడు రాకండి వాళ్ళ నెంబర్లు తీసుకుని పంపించండి ఓకే సార్ మా నెంబర్లా ఎందుకు మీరు ఏమైనా సినిమా ప్లాన్ చేస్తున్నారా వచ్చారా రండి మనం అక్కడికి వెళ్ళి సిట్టింగ్ వేసుకుందాం అ ఎక్కడ సార్ అదేనయ్యా శ్రీకృష్ణుడు జన్మస్థానంలో జన్మస్థానం అన్నట్టు అక్కడ మనకు స్పెషల్ భోజనాలు భోజనాలై ఉంటాయి కదా అదే వీళ్ళందని చూస్తేనే టాస్క్ ఫోర్స్ ఆఫీసర్ లా ఉన్నారురా నాకు ఎక్కడో గుర్తుందరా కదా ఆ భోజన రండి పదండి వయ్ డైరెక్టరు అలా ಬರబోదండి బాబు సీటింగుంది మీ దుంపా వీళ్ళని ఈ అమ్మాయిలు జీప్ ఎక్కించండి అదే మా పాపల మా పాపలు రండి లోపలి తీసుకోండి ఇవ్వు ఆ కాంటినెంటల్ ఫుడ్ బాబు వాడు చాలా దొంగ ఎవరిని లోపలికి వెళ్ళిన వాడు మీరు ఎలాగైనా లోపలికి వెళ్ళి వాడిని అంతం చేసి ఆ ఆస్తిని మీరు తీసేసుకొని మా అమ్మాయి గారిని వీళ్ళు ముగ్గురిని వాడుకుంటూ పని అయిపోతుంది ఫోన్ ఏంటి అర్జెంట్ గా రమ్మన్నారు నిన్ను మీరంతా నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు ఒకరైన ఫోన్ ఎత్తి మాట్లాడచ్చు కదా నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా దీనికి ఎంత కంగారు పడితే జరిగింది జరగబోయేది చెప్తే ఇంకెంత కంగారు పడతావో జరిగింది ఏంటంటే అదేనయ్యా శ్రీకృష్ణుడు నిన్న ఆర్కే గడి ఇచ్చిన ట్విస్ట్ కి మా మూడు బాగోక పిచ్చి పిచ్చిగా సిటీ మొత్తం తిరుగుతూ చోటుకెళ్ళాం దీని అమ్మ ప్రతి ఒక్కడో ఆఫర్ ఇచ్చేవాడే అలా తయారైందిరా మన పరిస్థితి మనల్ని వాడుకున్న తప్ప మనకి ఎప్పుడూ ఉపయోగపడాడు ఆఖరికా శంకర్ గారు కూడా అవకాశం దొరికింది కదా అని తెగరిచ్చిపోయాడు అందుకే జుట్టు లేకపోతే కాలు పట్టుకునే రకండి మాట్లాడుకో ఫోన్లు ఎత్తరు రూమ్ లో ఉండరు రాత్రి చెప్పాను కదా షూటింగ్కి వెళ్ళాలని ఎక్కడైనా వెతకండి మిమ్మల్ని ఏం వెళ్తా ఉన్నా విషయం తెలియకుండా ఇప్పటికే జరిగింది చాలు అది వేరు ఇది వేరు నువ్వు కానీ అన్ని లెక్కనే ఉంటాయి కొన్నాళ్ళు ఏం చేయకుండా ఖాళీగా ఉండిపోవాలనిపిస్తుంది మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి నాయనా మిమ్మల్ని అందరూ నమ్ముకొని బోల్డ్ అడ్వాన్స్ తీసుకున్నాను నేను అడ్వాన్సా దేనికి దేని గురించి కథ కూడా అనుకోలేదు కథ ఏముంది బాసు అక్కడికి ఏదో కథ చేసుకోవచ్చు అసలుకే లో బడ్జెట్ సినిమా అన్ని ఆయన చూసుకుంటాడంట మీరేం కంగారు పడకండి ఇప్పుడు పెట్టుకుందాం ఇప్పుడు పెట్టుకుందాం ఆడు ఇవ్వాలిగా అసలే ఆడదొక టైప్ అంట నచ్చితే అన్ని ఆడే పెట్టుకుంటాడంట లేకపోతే ఏవి ఇవ్వడంట పైగా నాలుగు అడిగితే అసలు ఇవ్వడంట మీరే ఎలాగోలాగ వెళ్ళి ఆడిని బతిమాలుకుని షూటింగ్ స్టార్ట్ అయ్యేలా చేయండ్రా బాబు మీకు దండం పెడతాను సరే అన్న సరే కాదు మీరు ఎలాగోలా జానికి నొప్పించండి శ్రీరాము జానికి హీరో హీరోయిన్ వీడి డైరెక్టర్ వీడు ఎలాగ సరే నేను వెళ్ళను ఇది మ్యాటర్ ఇందులో ఏది తేడా వచ్చినా దెబ్బడిపోద్ది పైగా వాడికి జనం గిను హడావుడంటే అస్సలు నచ్చదు అందుకే మనం సింపుల్గా షూటింగ్ ఫినిష్ చేద్దాం జాక్పాట్ కొట్టేద్దాం ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ మనకు రాదు దయచేసి సహకరించండి రా బాబు నమస్తే నమస్తే ఎవరు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు ఎవరు పర్మిషన్తో వచ్చారు నేను ఎవరినో తెలుసా మీతో పనుండి వచ్చాం సార్ మీ గురించి మాకేం తెలియదు ఎందుకు వచ్చారు ఇక్కడ ఎవరికి ప్రవేశం లేదు నాకు ప్రశాంతత కావాలి వెళ్ళిపోండి సార్ మేము లో బడ్జెట్ మూవీ ప్లాన్ చేసుకున్నాం దాని షూటింగ్ కోసం అని షూటింగ్ కోసం అవును సార్ మేము అనుకున్న సబ్జెక్ట్ కి ఈ లొకేషన్ బాగుంటుందని ఇక్కడికి వచ్చారు అదేం కుదరదు

జోడి అదిరిందయ్యా త్వరలో వాళ్ళిద్దరు కాబోయే జోడీ సార్ అవు సార్ కరెక్టే ఇందులో విలన్ కూడా ఉన్నాడు సార్ మేము ఐదారుగురు వస్తాం సార్ మీకు ఏ ఇబ్బంది డిస్టర్బెన్స్ లేకుండా చూసుకుంటాం సార్ అది ఓకే అయ్యా కానీ నా వల్లే మీకు కొంచెం ఇబ్బంది డిస్టర్బెన్స్ డ్యామేజ్ ఉండొచ్చు ఐ మీన్ నాకు కొంచెం కళలు పిచ్చింది మీరు తీయబోయే సీన్స్ లో అప్పుడప్పుడు నేను ఇంటర్ఫియర్ అవుతూ ఉంటాను దానికి మీరు ఓకే అనుకుంటే మీరు ఇక్కడ షూటింగ్ చేసుకోవడం నాకు ఓకే ఏమంటారు ఓకే సార్ ఓకే అయితే మాకు ఓకే సార్ ఫైన్ షూటింగ్ ఎప్పుడు రేపే వస్తాం సార్ సరే మీరు కొత్తగా ట్రై చేస్తున్నారు మీరు ఉండడానికి తినడానికి అన్ని నేను ఏర్పాటు చేస్తాను మీరు హ్యాపీగా వచ్చేయండి